Welcome to our channel, welcome back marriage series.
Haldi పెట్టుకొని ఏం చేస్తున్నావు నువ్వు?
సిరీస్లో లాస్ట్లో పెళ్ళి అవుతుంది. ఇంకా మా మరిదిది ఉన్ను శ్రీజది, ఈ రెండు పెళ్ళిళ్ళతోటి మా మ్యారేజ్ సిరీస్ అనేది ఎండ్ అయిపోతున్నాయి. ఇది మ్యారేజ్ ముందు రోజు వీడియో అన్నట్టు. ఈ రోజే kurallu, ఈరోజే హల్దీ ప్రోగ్రామ్. అందుకే వంటలు ప్రిపరేషన్స్ అవుతున్నాయి. అందరూ తలో పని చేస్తున్నారు. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న చుట్టాలు అండ్ ఇంటి పక్కల వాళ్ళు అందరూ వచ్చి కొంచెం తలో హెల్ప్ చేస్తున్నారు. ఇటు చూస్తే టెంట్ అవి ఆ ఏర్పాట్లు అవి అవుతున్నాయి. డెకరేషన్ పనులు డెకరేషన్లో ఉన్నాయి. అన్నీ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటే ఇంకా మా మరిది చూడండి,
పిల్ జరంత జరు.
రేపు ఎనిమిది రాక చిన్న పిల్లగాడు.
ఆగో చూడు, చిన్న పిల్లగాళ్ళ ఆటలే ఆడుతాండవు.
రేపు ఎనిమిది రాక చిన్న పిల్లగాడు.
అది ఖరాబ్ చేస్తాడు.
రేపు రేపటి రాక.
ఊరుకో ఊరుకో. ఇప్పటిదాకా ఒక అవన్నీ పాడు చేసిండు.
పెళ్ళి కొడుకు కదా, ఏమి పనులు ఉండవు, ఏం చేద్దామన్నా ఏది చేయనియరు, ఎటు వెళ్ళనియరు. ఇంకా బోరు కొట్టి అలా వాటితో ఆడుతుంటే మేము అలా సరదాగా ఆట పట్టించినాం.
ఒక స్టే షర్ట్కి
दे दो पहला.
ఎంత దుకాణం పెట్టుకున్నాడు చూడు. ఎవరు గిరాకీ గిరాకీ లేదు పాపం.
నాకు ఏడ వస్తారు రాస్తుంది కదా.
ఆహా, నీకు గిరాకీ లేరు అంటాను.
అయిపోయింది. అమ్ముడు రెండు వందల పడింది, అరవై రూపాయలకైనా కదా.
పెద్ద పెద్ద ఏమైనాయి అంటావా? పెద్ద గిరాకీ వచ్చిందాగో, పెద్ద గిరాకీ.
మనకన్నా అబ్బాయిలే నయం, ఏదో రెడీమేడ్ తీసుకొస్తారు, అందరూ ఒకేలాగా వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తారు. మనం వేసుకోవాలంటే మాత్రం తలనొప్పులే మనకి. అది కొనాలి, స్టిచ్ చేపియాలి, దానికి మ్యాచింగ్ చున్నీలు, కమ్మలు, అబ్బా ఒకటేంటి తలనొప్పి ఎన్నో ఉంటాయి. బట్ మేము కూడా సేమ్ తీసుకున్నాం. అనుకోకుండా సడన్గా ఫిక్స్ అయిపోయింది. నైట్ నైటే వెళ్ళి, చెప్పాను కదా శ్రీజ పెళ్ళి అని, తనకి ముందు తన ఎలాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళట్లేదని చెప్పి పెళ్లి కూతుర్ని ముందే వెళ్ళి చేసాము. అదే రోజు నైట్ వెళ్ళి అప్పటికప్పుడు అలా టాపులు తిరిగి తిరిగి టాప్స్ అయితే తీసుకున్నాం. అసలు టాప్స్ సేమ్ వేయం అనుకొని ఎవరి వాళ్ళం మా మేము టాప్స్ రెడీ చేసుకున్నాం. బట్ అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి అలా తీసుకోవాల్సి వచ్చింది. అంటే అందరం ఒకే షాప్కి కాకుండా తలొక షాప్కి వెళ్ళి చూసాము. మాకు కావాల్సిన టాప్స్ అన్నీ ఉన్నాయి అని అంటే అందరం కలిసి ఆ షాప్కి వెళ్ళినాం. అలా అయితేనే మాకు టైం సేఫ్ అయింది. అప్పటికే మా పిల్లలు స్టార్ట్ చేసారు, ఆకలి అవుతుంది, బోర్ కొడుతుంది అని. అప్పటికి చాలా లేట్ అయిపోయింది.
నవీన్ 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 ఇటు చూడు. తేలియా బాయ్, కొంచెం కిందికి, కొంచెం కిందికి. రెడీ. హై పైకి చూడాలి. ఓకే డన్. మీరు రైట్ హ్యాండ్, మీరు రైట్ హ్యాండ్ పట్టుకోండి, మీరు లెఫ్ట్ హ్యాండ్ వదిన, మీరు అందరు లెఫ్ట్ హ్యాండ్. ఎట్లా మీ ఫేస్ కవర్ ఎట్లా కవర్ అవుతుంది? నేను రెడీ అనలేదు ఇంకా. నువ్వు ఒకసారి అను అను నవీన్ ఒకసారి అలా అను, నువ్వు అను చూపి, నువ్వు అను చూపి ఒకసారి.
ఆయన భయపడ్డట్టు చేయండి, అందరు కాదా? ఇలా సౌండ్ రావాలి మరి నాకు. ఇలా ఏ అట్లా కలవదు. Ready ready. వదిన మీరు ముగ్గురు లెఫ్ట్ హ్యాండ్. కెమెరాని చూడొద్దు. డన్.
ఆడవాళ్ళు ఒక్క ఫోటో దిగాలన్నా ఒక రీల్ చేయాలన్నా ఇంత డిస్కషన్స్ ఉండాల్సిందే. ఇంకా అబ్బాయిలు చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లో వాళ్ళ ఫొటోస్ రీల్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటారు. అదే మేమున్నాం, ఎంత టైం పట్టిందో.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అంతే కదా మరి, ఒప్పుకోవాల్సిందే. అబ్బాయిల కన్నా మనమే ఎక్కువ టైం వేస్ట్ చేస్తాం. ఇంకా మేము రీల్స్ తీసేది ఉంది, ఇప్పుడే హల్దీ వద్దురా పుయ్యకరా అంటే వినట్లేదు మా కోడలు. అలా హల్దీ పూస్తుంది, నేను ఆపుతున్నా, అయినా కానీ పూసేసింది. ఇంకా మునిగాక ఇంకా భయం ఏంటి, ఇంకా ముంచేద్దాం అందరినీ <laughs> అలా అనుకొని ఇంకా అందరి మీదకి వెళ్తున్నాం. ఒక్కరు పూసాక ఆగుతారా? అస్సలు ఆగరు. అందరూ పూసుకోవడం స్టార్ట్ చేసిర్రు. ఒకరికొకరు మొహాలు కూడా గుర్తుపట్టరాకుండా అమ్మోర్లం అయిపోయినాం ప్రతి ఒక్కరం. ఇంకా మా ఆయన అయితే ఇంకా అందులో స్పెషల్, అందరూ ఎవరు మొహం కడుక్కుంటారా అని వెయిట్ చేసి మరీ మొహాలు కడుక్కున్నాక పూసిండు అందరికీ. ఇక నిండా మునిగాక చలేంటి, ఇంకా వదినల్ని టార్గెట్ చేద్దాం, పదండి పదండి వదినల పని అయిపోయింది. ఇంకా
వాళ్ళకి పడదని అక్కడనే ఉన్నారు. నాకు కూడా ఊసిరు బట్టి. ఏ ఇద్దరు కలిసి దొరకబట్టుర్రి.
అంటే చెప్పా నేను డ్రెస్ మేకప్ లలితేది లలిత
అయిపోయి.
అందుకే
మండుతుంది ఇది.
ఫోటో దిగిపోదాం. కింద నుంచి పైకి ఒకటి.
పాపం వాళ్ళు మేకప్ పోతుంది, మళ్ళీ మేకప్ వేసుకోవడం ఎందుకు అని చెప్పి అక్కడే ఆగిపోయారు. ఇంకా మేము ఊరుకుంటామా? ఆహా, మేము మునిగాం కదా, వాళ్ళు కూడా మునగాలి అంతే. ఇంక వెంటబడి మరీ వాళ్ళకు ఊసేసినాం. ఇంకా హల్దీ ప్రోగ్రామ్ అయిపోయింది. నెక్స్ట్ కూరలు, ఇప్పుడు కూరలను ఉదిస్తారు. ఇలా కూరలను తీసుకురావడానికి అలా కొంచెం దూరం వెళ్ళారు. అక్కడ కొంచెం లైటింగ్ అది ఏమీ లేదు, ఫోన్ లైట్ తోటే మేనేజ్ చేస్తున్నాం.
ఇక మేము ఎక్కడి నుంచి తీసుకొస్తామో ఆ బోరుకి, అంటే వాటర్ తీసుకొచ్చే బావియే కానీ బోరే కానీ దానికి సున్నం రాసి బొట్లు పెట్టి ఇంకా వాటర్ తీసుకొని వస్తారు. చప్పుడుతోటి తీసుకొస్తారు, మంగళహారతి పట్టుకొని చప్పుడుతోటి తీసుకెళ్తారు. ఈ ఊరిలో కూరాలను ఒక్కసారి తీసుకురారంట, రెండుసార్లు తీసుకొస్తారట. ఫస్ట్ టైం తీసుకొచ్చిన వాటర్ని ఇంట్లో పోసి మళ్ళీ కూరలు తీసుకురావడానికి సేమ్ ప్రాసెస్ మళ్ళీ వెళ్తారన్నట్టు. ఇప్పుడు సెకండ్ టైం తీసుకొని వస్తున్నారు. ఇక్కడికే వీడియో లెంత్ అయిపోతుంది, అందుకే ఇక్కడికి వీడియో ఆపేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్.